పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 33వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 33వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మనందరితో తన హృదయాన్ని విప్పి మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనము నుంచి 3వ వచనం వరకు. సువార్త పఠనము హెబ్రీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయము 11వ వచనము నుంచి 14వ వచనం వరకు మరియు 18వ వచనము. సువార్త పఠనము మార్కు సువార్త 13వ అధ్యాయము 24వ వచనము నుంచి 32వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము త్వరలోనే మన ఆరాధన సంవత్సరాన్ని ముగిస్తూ ఉన్నాము. మన ఆరాధన సంవత్సరములో చివరి వారాలలో మనం ఉన్నాము. వచ్చే ఆదివారం రోజున మనము క్రీస్తురాజు మహోత్సవాన్ని కొనియాడుతున్నాము. క్రీస్తురాజు మహోత్సవాన్ని కొనియాడుతూ ఆ పండుగతో మనము మన ఆరాధనా సంవత్సరాన్ని ముగిస్తూ ఉన్నాము. క్రీస్తురాజు మహోత్సవం తర్వాత వచ్చే ఆదివారం రోజున మనము మన ఆరాధన క్రొత్త సంవత్సరాన్ని ఆగమన కాలముతో ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ ఆరాధన సంవత్సరములో చివరి వారాలలో ఉన్నటువంటి మనము ఈ కాలమంతా కూడా ప్రభువుని యొక్క రెండవ రాకడ గూర్చి, లోకం అంతము గూర్చి, మన జీవిత అంతము గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనము ప్రభుని యొక్క రెండవ రాకడ గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. ఒక రోజున పునీత డొమినిక్ సావియో గారు తన యొక్క మిత్రులతో కలిసి బాస్కెట్ బాల్ ఆడుతూ ఉన్నాడు.
ఒక వ్యక్తి వారి దగ్గరకు వచ్చి వారికి ఒక ప్రశ్న వేశాడు. ఒకవేళ మీకు ఇప్పుడే మరణము సంభవించబోతుంది అని, లోకాంతము జరగబోతుంది అని ప్రభువే మీకు చెప్పినట్లయితే మీరు ఏం చేస్తారు అని అడిగాడు. పునీత డొమినిక్ సావియో గారి యొక్క మిత్రులందరూ కూడా ఇలా జవాబిచ్చారు. వెంటనే మేము మా ఆటను ఆపివేస్తాము, వెంటనే మేము మా ఇండ్లకు వెళ్ళిపోతాము అని సమాధానమిచ్చారు. కానీ పునీత డొమినిక్ సావియో గారు మాత్రం నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఇది గమనించినటువంటి ఆ వ్యక్తి పునీత డొమినిక్ సావియో గారితో, మరి నీవేమి చేస్తావు అని అడిగాడు. అందుకు పునీత డొమినిక్ సావియో గారు, నాకు మరణము ఇప్పుడే సంభవిస్తుంది అని ప్రభువే నాకు చెప్పిన, లోకాంతము ఇప్పుడే జరగబోతుంది అని చెప్పి ప్రభువే నాకు చెప్పిన, నేను మాత్రము నా ఆటను కొనసాగిస్తూనే ఉంటాను, ఆడుకుంటూనే ఉంటాను అని చెప్పాడు. అందుకు ఆ వ్యక్తి, అదేమి నీకు మరణం అంటే భయం లేదా? లోకాంత్యం అంటే నీకు భయం లేదా? మరి నీవెందుకు నీ ఆటను కొనసాగిస్తూనే ఉంటావు అని అడిగాడు. అందుకు పునీత డొమినిక్ సావియో గారు, నేను నా మరణానికి ఎల్లప్పుడూ సిద్ధమే, నేను లోకాంతముకు ఎల్లప్పుడూ సిద్ధమే, నేను సిద్ధపడే ఉన్నాను అని సమాధానమిచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మూడు దివ్య గ్రంథ పఠనాలు కూడా మనకిస్తున్నటువంటి సందేశం ఇదే. మనము సిద్ధపాటు కలిగి జీవించాలి. ప్రభుని యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపాటు కలిగి జీవించాలి. లోకాంతము కొరకు సిద్ధపాటు కలిగి జీవించాలి. ప్రభువుని రెండవ రాకడ సమయంలో మనము ఆహ్వానించటానికి, స్వీకరించటానికి, మన సొంత రక్షకుడిగా అంగీకరించటానికి మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధపాటు కలిగి జీవించాలి. ఇదే ఈరోజు ప్రభువు మనకిస్తూ ఉన్న సందేశము. అయితే ప్రభువుని యొక్క రెండవ రాకడ ఎప్పుడు సంభవిస్తుంది అన్న ప్రశ్న మనం వేసుకుంటే, ఈ ప్రశ్నకు జవాబు ప్రభువుని యొక్క రెండవ రాకడ ఎప్పుడు సంభవిస్తుందో మనకెవ్వరికీ తెలియదు. మార్కు సువార్త 13వ అధ్యాయము 32వ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, తండ్రికి తప్ప మరెవ్వరికి ఆయన రాకడ సమయము తెలియదు అని. ప్రభుని యొక్క రెండవ రాకడ ఎప్పుడు సంభవిస్తుందో మనకెవ్వరికి తెలియదు కనుక మత్తయి సువార్త 25వ అధ్యాయం 13వ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, కనుక మీరు ఎల్లప్పుడూ జాగరూకులై ఉండండి అని. ప్రభువు రాకడ ఎప్పుడు సంభవించినా ఆ ప్రభువు యొక్క రెండవ రాకడను మనము ఎదుర్కోవటానికి ఎల్లప్పుడూ మనము సిద్ధపాటు కలిగి జీవించాలి. లూకా సువార్త 12వ అధ్యాయము 40 వచనం ప్రభు ఇలా అంటున్నాడు, మీరు ఎల్లప్పుడూ సిద్ధపాటు కలిగి జీవించండి, ఎలైనా మనుష్య కుమారుడు మీరు ఊహించని గడియలో వచ్చును అని. మనుష్య కుమారుని యొక్క రెండవ రాకడ మనము ఊహించని గడియలో సంభవిస్తుంది కనుక మనము ఎల్లప్పుడూ సిద్ధపాటు కలిగి జీవించాలి. లూకా సువార్త 17వ అధ్యాయము 27వ వచనం ఇలా చెప్తుంది, నోవా కాలంలోని ప్రజలు తినుచూ త్రాగుచూ వివాహం ఆడుచూ ఉన్నారు, వారిలో సిద్ధపాటు లేదు. కనుక మనము నోవా కాలములోని ప్రజల వలె ఉండకూడదు, ఎల్లప్పుడూ సిద్ధపాటు కలిగి జీవించాలి. లూకా సువార్త 17వ అధ్యాయము 28వ వచనములో లోతు కాలంలోని ప్రజలు తినుచూ త్రాగుచూ క్రయ విక్రయములు చేస్తూ వ్యాపారములు చేస్తూ గృహాలను నిర్మించుకుంటూ సేద్యము చేస్తూ జీవించారు. సిద్ధపాటు కలిగి వారు లేరు. కనుక మనము లోతు కాలంలోని ప్రజల వలె జీవించకూడదు. మనము ఎల్లప్పుడూ కూడా ప్రభుని యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపాటు కలిగి జీవించాలి. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు మీ హృదయములను పదిలపరచుకొనుడు, ఏలయనా మీ జీవన గతికి మూలాధారము అదే అని. కనుక మనము సిద్ధపాటు కలిగి జీవించటము అంటే మన హృదయాన్ని అన్ని విధాలుగా ప్రభువు కొరకు సిద్ధపరచుకోవటమని మనం గ్రహించాలి. అనగా మనము ఆధ్యాత్మికముగా జాగరూకత కలిగి జీవించాలి, ఆధ్యాత్మికముగా సిద్ధపాటు కలిగి జీవించాలి. ఆధ్యాత్మికముగా జాగృత కలిగి జీవించడం అంటే ఏమిటో, ఆధ్యాత్మికముగా సిద్ధపాటు కలిగి జీవించడం అంటే ఏమిటో ఇప్పుడు మనమందరము కాసేపు బైబిల్ను ఆధారం చేసుకుని ధ్యానం చేద్దాం. నెంబర్ 1, విశ్వాసములో మనము స్థిరముగా జీవించాలి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 4-5 వచనాలలో ప్రభు ఇలా అంటున్నాడు, మిమ్ములను ఎవరు కూడా మోసగించకుండా ఉండుటకు మీరు జాగ్రత్త కలిగి జీవించాలి. అనేక మంది నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని మిమ్మలను మోసగిస్తారు. నా పేరిట వచ్చి అసత్యపు బోధలు చేసి వారే క్రీస్తునని మీకు ప్రలోభ పెట్టేటువంటి బోధనలకు మీరు మోసగించబడకుండా ఉండుటకు జాగరూకులై ఉండండి. అటువంటి జాగరూకతే ప్రభుని యొక్క రెండవ రాకడకు మనలను సిద్ధపరుస్తూ ఉంది. కనుక విశ్వాసములో మనము దృఢముగా స్థిరముగా జీవించాలి. నెంబర్ 2, పశ్చాత్తాపపడి పరివర్తన చెంది జీవించాలి. దర్శన గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు మీ పాపముల నుండి విముఖులు కండు, మీరు పశ్చాత్తాపపడనిచో ఆ దినము దొంగ వలె వచ్చి మీపై పడును అని. కనుక మనము మన పాపము నుండి విముఖులు కావటమే, పశ్చాత్తాపపడటమే, పరివర్తన చెందటమే దేవుని యొక్క రెండవ రాకడకు మనము సిద్ధపాటు కలిగి జీవించటం. నెంబర్ 3, దేవుని చిత్తాన్ని పాటిస్తూ జీవించటం. మార్కు సువార్త 3వ అధ్యాయము 35వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, దేవుని చిత్తమును నెరవేర్చువాడే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని. మనము దేవుణ్ణి ప్రభు ప్రభు అని పిలుచుట కాక దేవుని చిత్తాన్ని నెరవేర్చు వారిగా ఉండాలి. పెదాలతో స్తుతించేవారు కాక దేవుని చిత్తాన్ని మన హృదయముతో నెరవేర్చు వారిగా ఉండటమే ప్రభుని యొక్క రెండవ రాకడకు ఆధ్యాత్మికంగా మనలను మనం సిద్ధపరచుకుని జీవించటం. నెంబర్ 4, అందరికీ సేవకుడుగాను అందరిలోనూ చివరి వాడుగాను జీవించటం. మార్కు సువార్త 9వ అధ్యాయము 35వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీలో ఎవడైనా గొప్పవాడు కాదలచినచో అతడు అందరికీ సేవకుడై అందరిలోనూ చివరి వాడై జీవించాలి అని. మనము అందరికీ సేవకుడిగా జీవించటం, అందరిలోనూ చివరివాడిగా జీవించటమే మనలను మనం ప్రభుని యొక్క రెండవ రాకడకు ఆధ్యాత్మికంగా సిద్ధపరచుకోవటానికి గుర్తు. నెంబర్ 5, పరులను క్షమించటం. మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నీవు ప్రార్థించు, నీవు ప్రార్థించినప్పుడు నీ సోదరునిపై నీకేదైనా మనస్పర్ధ ఉన్నట్లు నీకు స్ఫురించినచో అతనిని క్షమించుము అని. మనము ఇతరులను క్షమించడమే ప్రభుని యొక్క రెండవ రాకడకు మనలను మనం ఆధ్యాత్మికంగా సిద్ధపరచుకోవటం అని మనం గ్రహించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి నీవు నీ విశ్వాసపు జీవితంలో స్థిరముగా జీవిస్తున్నావా? నీవు పశ్చాత్తాపపడి పరివర్తన కలిగి జీవిస్తున్నావా? మరి నీవు దేవుని చిత్తమును నెరవేరుస్తూ జీవిస్తున్నావా? అందరికీ సేవకుడువై అందరిలోనూ చివరివాడువై నీవు జీవిస్తున్నావా? పరులను క్షమిస్తూ నీవు జీవిస్తున్నావా? దేవుని యందును ఇరుగు పొరుగు వారి యందును ఉదార స్వభావం కలిగి జీవిస్తున్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. అటువంటి వరాలతో మన జీవితాలను నింపమని ప్రార్థన చేసుకుందాం. ప్రభుని యొక్క రెండవ రాకడ సంభవించబోతుంది అని చెప్పి మనం ధ్యానం చేశాం. అది ఎప్పుడు సంభవిస్తుందో మనకెవ్వరికి తెలియదు అని చెప్పి మనం ధ్యానం చేశాం. అసలుకి ఆ ప్రభుని రెండవ రాకడ ఎందుకు సంభవిస్తుంది? ఎందుకు సంభవిస్తుందంటే, నెంబర్ 1, యోహాను సువార్త 4వ అధ్యాయము 2, 3 వచనములో ప్రభు మనకు చెబుతున్నట్లుగా ఆయన మనకు ఒక నివాస స్థలమును సిద్ధపరిచాడు. ఆ నివాస స్థలము దగ్గరికి మనలను తనతో పాటు తీసుకుని వెళ్ళటానికి ఆయన రాబోతూ ఉన్నాడు. అనగా మనలను పరలోకములోనికి తీసుకువెళ్ళటానికి, ఆయన ఏర్పాటు చేసిన నివాస స్థలములోనికి మనం చేర్చటానికి ఆయన రాబోతున్నాడు. నెంబర్ 2, ఆయన వచ్చి మనకు తీర్పు తీరుస్తాడు. మన జీవితం బట్టి తీర్పు తీరుస్తాడు. మనం చేసిన క్రియలు బట్టి ఆయన మనకి తీర్పు తీరుస్తాడు. ఈ సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 1, దర్శన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేను త్వరలోనే రానున్నాను, వాని వాని క్రియల బట్టి వానికి వసగబడిన బహుమానమును నా వెంట కొనివత్తును అని. ప్రభువు రానున్నాడు. రానున్న ప్రభువు వచ్చినప్పుడు మనకు తీర్పు తీరుస్తాడు. మన క్రియలు బట్టి మనకు తగిన బహుమానమును ఇస్తాడు. నెంబర్ 2, మత్తయి సువార్త 16వ అధ్యాయము 27వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మనుష్య కుమారుడు తన దూతల సమేతముగా తన మహిమలో వచ్చి వాని వాని క్రియలు బట్టి ప్రతిఫలమును వారికి ఇచ్చును అని. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ప్రతి ఒక్కనికి తీర్పు తీర్చి వాని వాని క్రియలు బట్టి వానికి తగిన ప్రతిఫలమును ఇస్తాడు. నెంబర్ 3, మత్తయి సువార్త 13వ అధ్యాయము 41వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, ప్రభువు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యము నుండి పాప భూయిష్టమైన వాటిని దుష్టులను వేరు చేసి అగ్నిలో పడవేసి నీతిమంతులు సూర్యుని వలె ప్రకాశించినట్లు చేయును అని. ప్రభుని యొక్క రెండవ రాకడ సంభవించినప్పుడు ప్రభువు తీర్పు తీర్చి దుష్టులను అగ్నిలో పడవేసి నీతిమంతులను సూర్యుని వలె పరలోక రాజ్యములో ప్రకాశించినట్లు చేస్తాడు. నెంబర్ 4, కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 5వ అధ్యాయము 10వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, న్యాయ తీర్పునకై మనమందరము క్రీస్తు ఎదుట నిలబడవలెను. ఆయన ప్రతి ఒక్కరిని వారి వారి క్రియల బట్టి ఆయన తీర్పు తీర్చును అని. నెంబర్ 5, మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, తీర్పు దినమున ప్రతి వ్యక్తియు తాను మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటకు సమాధానము ఇవ్వవలెను అని. అనగా ప్రభుని యొక్క రెండవ రాకడ సమయములో మనం మాట్లాడినటువంటి ప్రతి మాటకు, వ్యర్థమైన మాటకు ఆయన తీర్పు తీరుస్తాడు. నెంబర్ 6, రోమీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 16వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మన హృదయాంతరంగంలో దాగి ఉన్న ప్రతి రహస్య ఆలోచనకు దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకు తీర్పును తీర్చును అని.
మనము చేసే ప్రతి ఆలోచనకు తీర్పు ఉంటుంది. మనం చేసే ప్రతి క్రియకు తీర్పు ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాటకు తీర్పు ఉంటుంది. మనం చేసే క్రియలు బట్టి తగిన బహుమానమును ప్రభు మనకి ఇస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం రెండవ విషయం గురించి ధ్యానం చేద్దాం. లోకాంతము. బైబిల్ గ్రంథంలో లోకాంతము ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్న విషయం మనకెక్కడ కూడా చెప్పబడలేదు. కానీ లోకాంతము అనేటువంటిది అకస్మాత్తుగా జరుగుతుంది, మనము ఊహించని రీతిలో జరుగుతూ ఉంది అని చెప్పి పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. పేతురు గారు రాసిన రెండవ లేఖ 3వ అధ్యాయము 10, 11 వచనములు లోకాంతము అకస్మాత్తుగా మనము ఊహించని రీతిలో జరుగుతుంది అని చెప్పి మనకు తెలియజేస్తుంది. కాలములు, యుగములు సర్వము ప్రభుని స్వాధీనంలోనే ఉన్నవి. అయితే మరి ఇప్పుడు జీవిస్తూ ఉన్నటువంటి మనము ప్రభుని యొక్క రెండవ రాకడకు మనము లేకపోయినట్లయితే ఆ రెండవ రాకడను మనం ఎలా ఎదుర్కోగలము అన్న ఆలోచన మనకు రావచ్చు. మన మరణమే ప్రభుని యొక్క రెండవ రాకడ. సూర్యుడు అంధకారమగును, చంద్రుడు కాంతిహీనమగును, అంతరిక్షము నుండి నక్షత్రాలు రాలిపడును, అంతరిక్ష శక్తులు కంపించును అని మనం పరిశుద్ధ గ్రంథములో వింటూ ఉన్నాము. ఇవి అన్నీ లోకాంతమునకు సూచనలు. క్రైస్తవులమైనటువంటి మనకు లోకాంతం అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అంతరిక్ష శక్తులు నశించటము అని అర్థము కాదు. క్రైస్తవులమైనటువంటి మనకు లోకాంతము అంటే యేసుక్రీస్తు ప్రభుని యొక్క రెండవ రాకడ అని మనం అర్థం చేసుకోవాలి. క్రైస్తవులమైనటువంటి మనకు లోకాంత్యము అంటే అది మనము భయపడే రోజు కాదు, అది మనము సంతోషించే రోజు, అది మనము ఆనందించే రోజు. అయితే సూర్యుడు అంధకారమవటం, చంద్రుడు కాంతిహీనమవటం, నక్షత్రాలు రాలి క్రింద పడటం, అంతరిక్ష శక్తులు కంపించటం, ఇవి అన్నీ కూడా మనలను మేల్కొల్పటానికి, జాగరూకులై జీవించండి అని చెప్పటానికి ఇవి గుర్తు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈరోజు మనకి అంజూరపు చెట్టు ఉపమానాన్ని చెప్పాడు. ఈ అంజూరపు చెట్టు ఉపమానాన్ని మనకెందుకు చెప్పాడంటే, ఈ యుద్ధాలు చూచినప్పుడు కానీ, ఈ భూకంపాలు చూచినప్పుడు కానీ, ఈ వరదలు చూచినప్పుడు కానీ, అంతరిక్షంలో కలిగే మార్పులు చూసినప్పుడు కానీ మనం భయపడకూడదు అని చెప్పటానికి, మనలను ధైర్యపరచటానికి ఈ అంజూరపు చెట్టు ఉపమానాన్ని ప్రభు మనకే చెప్పాడు. ఈ అంజూరపు చెట్టు ఉపమానం క్రొత్త జీవితానికి ఇది గుర్తు. లోకములో ఇవన్నీ సంభవిస్తూ ఉన్నప్పుడు మనం భయపడకూడదు. ఇది ఆనందపడే సమయం, క్రొత్త జీవితానికి ఇది నాంది అని చెప్పేటువంటి సమయం ఇది. కనుక లోకాంతము అనేది భయపెట్టే రోజు కాదు, కానీ మనము ఆనందించే రోజు. ఇది క్రొత్త జీవితానికి నాంది పలికే రోజు అని మనము గ్రహించాలి. అంజూరపు చెట్టు రెమ్మలు లేత చిగురులతో చిగురించటం అనేది క్రొత్త జీవితానికి నాంది. మన జీవితంలో కూడా ఇవి అన్నీ సంభవించినప్పుడు మనకు క్రొత్త జీవితం యేసుక్రీస్తు నందు ప్రారంభమవుతుంది అని చెప్పటానికి గుర్తు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అటువంటి క్రొత్త జీవితానికి, నూతన జీవితానికి మనము ఆధ్యాత్మికంగా సిద్ధపాటు కలిగి ఉండాలి. అటువంటి సిద్ధపాటు జీవితాన్ని మనకేమని ప్రార్థన చేసుకుందాం. ప్రభు మనందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.